మనకి యారేస్లో టూ టైప్స్ ఆఫ్ యారేస్ ఉంటాయి అనమాట. ఫస్ట్ వచ్చేసరికి సింగిల్ డైమెన్షన్ యారే, సెకండ్ వచ్చేసరికి మల్టీ డైమెన్షనల్ యారే అంటాం అనమాట. సో మనం ఇందాక మాట్లాడుకున్న ఎగ్జాంపుల్లో ప్రతి భోగిలో జనాలను కౌంట్ చేసాం కదా, అది సింగిల్ డైమెన్షన్ యారే అనమాట. సో మల్టీ డైమెన్షనల్ యారేకి ఎలా ఆలోచిద్దాం అంటే మనం ప్రతి భోగి కావాలి మనకి, ఆ భోగిలో జనాలు ఎంతమంది ఉన్నారు. ఇందాక ఎగ్జాంపుల్లో జనాలు మాత్రమే కౌంట్ చేసాం. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ప్రతి భోగికి ఉన్న జనాలను కౌంట్ చేద్దాం. అంటే భోగి వన్ ఒక ముప్పై మంది ఉన్నారు, భోగి టూ ఇరవై మంది ఉన్నారు, ఇలా కౌంట్ చేసుకుంటూ వెళ్దాం. సో ఇలా స్టోర్ చేయాలి అంటే మనకి మల్టీ డైమెన్షనల్ ఏరే కావాలన్నమాట. అంటే మనకి మల్టీ డైమెన్షనల్ ఏరేలో కూడా two D array, three D array కూడా ఉంటాయి. మనకి త్రీ డి ఏరే అంత అవసరం లేదు, ప్రస్తుతం టూ డి ఏరే మనం ఇప్పుడు మాట్లాడుకునే ఎగ్జాంపుల్ అయితే మనకి దీనికి సరిపోద్ది. సో ఇప్పుడు మనం టూ డైమెన్షనల్ ఏరే గురించి మాట్లాడుకోవచ్చు. సో ఇందాక ఎగ్జాంపుల్లో ఓన్లీ మనం జనాలను మాత్రమే ప్రింట్ చేసాం కదా, ప్రతి భోగిలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారని. అంటే ఇరవై మంది ఉన్నారు, అండ్ ఫస్ట్ భోగిలో ముప్పై మంది ఉన్నారు, అండ్ సెకండ్ భోగిలో పదిహేను మంది ఉన్నారు, ఇలా ప్రింట్ చేసాం. నాకు ఇప్పుడు ఏం కావాలంటే భోగి కౌంట్ కూడా కావాలంటే భోగి వన్లో ఇరవై మంది ఉన్నారు, భోగి టూలో ముప్పై మంది ఉన్నారు, భోగి త్రీలో పదిహేను మంది ఉన్నారు. ఇలా నాకు భోగితో పాటు ఎంతమంది ఉన్నారు అనేది కావాలి. ఓన్లీ జనాలంగా నాకు కాదు, రెండూ కావాలి. ఆ కేసులో మనం టూ డైమెన్షనల్ ఏరియా వాడతాం అన్నమాట. సో దీన్ని ఎలా చేస్తామంటే, so bogie one, bogie two and bogie three. Okay, so దీని అంతటిని పట్టుకెళ్ళి ఒక పెద్ద ఫ్లవర్ ప్యాకెట్లో పడేయండి. సో ఇది టూ డైమెన్షనల్ ఏరే కదా, ఇక్కడ ఇంకొకటి పెట్టాలన్నమాట. సో ఇది మన టూ డైమెన్షనల్ ఏరే అనమాట. సో ఇలా అన్నమాట, అర్థమైంది కదా. సో ఇప్పుడు మన ఇండెక్స్ ఎలా అవుతుంది? సో ఇక్కడ ఇది ఇండెక్స్ జీరో అన్నమాట. ఓకే, ఇండెక్స్ జీరో, ఇక్కడ ఇండెక్స్ వన్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నాకు ఫస్ట్ భోగిలో ఎంతమంది జనాలు ఉన్నారో అనేది కావాలి. సో దాన్ని ఎలా యాక్సెస్ చేస్తాను అంటే system dot out dot println. So ఎలా యాక్సెస్ చేస్తాను, దీని ఇండెక్స్ ఎంత, వన్ కదా. సో ట్రైన్ ఆఫ్ వన్, వన్లో ఎన్నో ఎలిమెంట్ ఇది, జీరో ఎలిమెంట్. సో దీని ఇండెక్స్ వన్, వన్లో జీరో వన్ టూ. ఓకే, అలా మనకి యాక్సెస్ అవుతుంది అనమాట. సో జీరోలో వన్లో జీరో అనమాట. ఇప్పుడు ఎంతమంది వస్తారు మనకి, ఇరవై మంది వస్తారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఇరవై. నేను ఇందాక ఏం చెప్పాను, ఇప్పుడు నాకు ట్రైన్ భోగి ఏంటో కూడా కావాలి అన్నాను. సో అప్పుడే ఎలా యాక్సెస్ చేస్తాను, సో దీన్నే పైన పెడుతున్నాను. ఓకే, సో జీరో ఇండెక్స్లో అంటే జీరో ఇండెక్స్లో మనకి జీరో ఎలిమెంట్. ఓకే, సో మీకు ఇక్కడ పక్కన ఒక ట్రీ కనిపిస్తుంది, ఆ ట్రీని బేస్ చేసుకొని నేను ఇక్కడ యాక్సెస్ చేస్తున్నాను అనమాట. కొంచెం క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, పెద్ద కష్టం ఏం కాదు ఇది. సో ఇప్పుడు నాకు ఫస్ట్ భోగిలో అంటే నాకు కౌంట్ టూ కదా, ఇక్కడ ఫస్ట్ భోగిలో ఎంతమంది ఉన్నారు అనేది కావాలి. అంటే నాకు సెకండ్ భోగి అనుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పుడు నాకు సెకండ్ భోగిలో ఎంతమంది ఉన్నారు అనేది కావాలి. సో అప్పుడు ఏం చేస్తాను, నేను కాపీ పేస్ట్ చేశాను ఇక్కడ వాల్యూ.
సో జీరో ఇండెక్స్లో అంటే ఈ జీరో ఇండెక్స్లో నాకు ఎన్నోది ఇది ఎలిమెంటు, ఫస్ట్ది కదా, ఫస్ట్ది అంటే ఇప్పుడు భోగి ఎంత వస్తుంది మనకి, సెకండ్ భోగి వస్తుంది. దానిలో జనాలు ఎంతమంది ఉన్నారో కావాలి కదా మనకి. సో దానికోసం ఇక్కడ ఏం చేస్తాం, ఫస్ట్లో ఫస్ట్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే రెండో భోగిలో ముప్పై మంది ఉన్నారనమాట. సో మనం ఎలా యాక్సెస్ చేస్తాం అన్నమాట టూ డైమెన్షనల్ అరే. అండ్ దీనికి వచ్చేసరికి మనం ఎలిమెంట్ని ఎలా పెట్టొచ్చు అంటే సేమ్ వే అనమాట. ఇందులో పెద్ద కష్టపడాల్సింది ఏం ఉండదు. మీరు ఒకవేళ ఏది అప్డేట్ చేద్దాం అనుకుంటున్నారో డైరెక్ట్గా దాన్ని ఇచ్చేస్తే సరిపోద్ది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఎలిమెంట్ని అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను అంటే సెకండ్ భోగిలో మనకి ముప్పై మంది కాదు ఇరవై తొమ్మిది మంది ఉన్నారనుకోవచ్చు. సో ఇక్కడ ఏం పెడతాను నేను, ట్రైన్ ఆఫ్ ఇక్కడ వన్ ఆఫ్ వన్ కదా, వన్ ఆఫ్ వన్లో మనకి ఇరవై తొమ్మిది మంది ఉన్నారనమాట. ఓకే, సో ఇలా పెట్టాను. ఇప్పుడు మీరు ఈ రెండు ప్రింట్ చేసి చూడండి. ఇప్పుడు నేను మొత్తం కామెంట్ చేస్తున్నాను క్లారిటీ కోసం. సో ఇదన్నమాట, రెండో భోగిలో ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. సో మనం ఇలా టూ డైమెన్షనల్ అరేని యాక్సెస్ చేస్తాం ఇక్కడ, అండ్ అలాగే వాల్యూస్ని అప్డేట్ చేసుకుంటాం అనమాట. సింపుల్. ఓకే, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదేమి మనం ఎక్కువగా ఇండస్ట్రీలో అయితే వాడడం, నేను ఇప్పుడు వచ్చి టూ డైమెన్షనల్ అరే ఎక్కడ వాడలేదు. సో లిస్టులో ఏదో వాడతాం, దాని గురించి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఒక ట్రీ డిస్ప్లే అవుతుంది కదా, దాన్ని అబ్జర్వ్ చేసి మనం ఎలా యాక్సెస్ చేస్తాం అనేది మాత్రం అర్థం చేసుకోండి, అంతే. Thank you.